Audio Jungle.
Gollaprolu మండలం కత్తిపూడి గొల్లప్రోలు జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న దుర్గాడ గ్రామ రెవెన్యూ పరిధిలో ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా పలువురు అక్రమార్కులు పంట భూములను ఎర్రమట్టి దెబ్బలుగా మార్పు చేసి రాత్రికి రాత్రులు నిబంధనలకు విరుద్ధంగా అక్రమ భవన నిర్మాణాలు చేపడుతున్నారని పలువురు స్థానికులు పేర్కొంటున్నారు. దుర్గాడ పరిధిలో ఇంత జరుగుతున్న పంచాయతీ రెవెన్యూ అధికారులకు కనిపించడం లేదా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దీనిపై సంబంధిత అధికారులు ఎటువంటి చర్యలు చేపడతారో వేచి చూడాలి.
కత్తిపూడి నుండి గొల్లప్రోలు వెళ్ళే కత్తిపూడి నుండి కత్తిపూడి నుండి గొల్లప్రోలు వెళ్ళే జాతీయ రహదారి అండి. చూడండి, ఇది గొల్లప్రోలు మండలం అండి. గొల్లప్రోలు మండలం. ఈ గొల్లప్రోలు మండలంలో కత్తిపూడి నుంచి గొల్లప్రోలు, గొల్లప్రోలు టు కత్తిపూడి ఈ జాతీయ రహదారి అండి. ఈ జాతీయ రహదారి పొడవునా చూడండి, జాతీయ రహదారి పొడవునా ఇలా చూడండి, ఇది ఇదంతా ఇలాగ ఇక్కడి నుంచి ఇలాగా దుర్గాడ అంటే గొల్లప్రోలు మండలం, గొల్లప్రోలు మండలం దుర్గాడ పరిధి అండి. ఇదంతానే గొల్లప్రోలు మండలంలో దుర్గాడ పరిధి అండి. ఈ చూడండి, ఈ రోడ్డు పొడవునా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేవండి ఓయ్ వీటికి. అలాగే ఈ పంట భూముల్లో గ్రావెల్ అంటే విలువైన పంట భూముల్లో గ్రావెల్ వేసి ఇలాంటి అక్రమ నిర్మాణాలు చేస్తున్నారు. చూడండి, దీనిపై అధికారులు, పంచాయతీ అధికారులు అవ్వచ్చు, రెవెన్యూ అధికారులు అవ్వచ్చు, దుర్గాడ రెవెన్యూ అధికారి విఆర్ఓ అవ్వచ్చు, లేకపోతే పంచాయతీ సెక్రటరీ అవ్వచ్చు, వీటికి అనుమతులు ఎలా ఇస్తున్నారో ఏం అర్థమవుతుంది లేదు. కనబడుతుంది కానీ ఏమీ లేదండి. ఏమీ లేకుండా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఈ ఈ నిర్మాణాలు సాగిస్తున్నారు. దీనిపై దీనిపై సంబంధిత శాఖల అధికారులు ఏమీ పట్టినట్లు వ్యవహరిస్తున్నారు. చూడండి, ఇదిగో చూడండి ఈ నిర్మాణాలు. అంటే ఇక్కడ ఏది ఈ ఈ నిర్మాణం చేసి ఇక్కడ ఏదో సాగింతాడు. దీనిపై ఉన్నతాధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి మరి. అలాగే దీనిపై గొల్లప్రోలు రెవెన్యూ అధికారులు, దుర్గాడ పంచాయతీ సెక్రటరీ కూడా ఎటువంటి చర్యలు చేపడతారో వేచి చూడాలి. వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS, గొల్లప్రోలు.